Hi friends, welcome to Bommenas Dairy. ఈరోజు వచ్చేసి నా షెడ్ అనేది చూపెడతానండి. నేను తక్కువ ఖర్చులో ఎలా షెడ్ అనేది నిర్మించుకున్నాను, ఏ మెటీరియల్ వాడాను, సో ఎంత ఖర్చు అయింది అనేది నేను పూర్తి వివరాలు తెలుస్తాను. ఇది నా షెడ్ అని నేను వర్క్ హోమ్ చేస్తున్నప్పుడు ఈ షెడ్ అనేది నిర్మించాను. ఒక 6 బళ్ళకు సరిపోయేంత షెడ్ అనేది నిర్మించండి. వర్క్ హోమ్ చేస్తూ నేను డైరీ అని రన్ చేసేవాడిని ఒక 6 బళ్ళతో. చూపిస్తాను నేను ఎలాంటి మెటీరియల్ వాడాను, ఎందుకు నాకు ఇంత తక్కువ ఖర్చు అయిందో పూర్తిగా వివరిస్తాను. ఇక్కడ వచ్చేసి మొత్తం నేను 8 పోల్స్ అనేవి వాడానండి. 8 పోల్స్ వాడాను. ఇవైతే నేను కొనలేదు, మాదైతే ముంపు గ్రామం. సో మేము వాటర్లో వెళ్ళిపోతుందని వాళ్ళని అడిగితే వాళ్ళైతే ఫ్రీగా ఇచ్చారు. తీసుకెళ్ళండి అంటే నేను ఫ్రీగా తీసాను. ఒక్కొక్కటి 10 ఫీట్ పోల్ అండి. 10 ఫీట్ పోల్ వచ్చేసి మొత్తం 8 పోల్స్ అనేది నేను వాడాను. 8 పోల్స్ వాడాను. ఈ రేకులు వచ్చేసి మా పాతిల్లు అండి. మా పాతిల్లు వెళ్ళింది, వాటర్లో వెళ్ళిందని చెప్పాను కదా ముడ్మానల్లో. నా పాతింటి రేకులు ఉంటే నేను అనేది తీసుకొచ్చాను. చూస్తాను, చూపెడతాను. ఇది వచ్చేసి పోల్ అండి, 10 ఫీట్స్ పోలు. ఇలాంటివి 8 పోల్స్ అనేది వాడాను. 8 పోల్స్ అనేది వాడాను. సపోర్ట్ కోసం అయితే తాటిపట్టలు వాడానండి. ఈ తాటిపట్టలు మీరు చూసుంటారు, పాతిండ్లలో తాటిపట్టలు ఉంటాయి కదా, ఈ తాటిపట్టలను నేను వాడాను సపోర్ట్ కోసం. ఇక్కడికి వచ్చేసి ఈ పోల్స్ అనేది మాకు ఉండండి, పాత రేకులు నేను చెప్పాను కదా. ఈ రేకులు వచ్చేసి మా పాతింటికి ఉంటే నేను రేకులు అనేది ఇట్లా అడ్డంగా వేసాను. ఒక టూ పైపులు అనేది వాడాను. ఇవి మా పాతింట్లే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక రేకు ఇది వాడాను. ఇవి వచ్చేసి అయితే తాటిపట్టలు అండి. నేనైతే దీనికైతే ఏం ఖర్చు పెట్టలేదు, పాతిల్లో ఫ్రీగా దొరుకుతాయి. అండ్ ఇవైతే గట్టిగా ఉంటాయండి, తాటిపట్టలు కూడా గట్టిగా ఉంటాయి. ఇది ఆల్మోస్ట్ వేసి నేను 6 ఇయర్స్ అవుతుంది, 6 ఇయర్స్ అవుతుంది షెడ్ వేసి. స్టిల్ చూడండి అలానే ఉంది. ఇది తాటిపట్టలు అండి. ఇక్కడ అడ్డానికి వచ్చేసి అయితే ఇది ఉట్టి కట్టేనండి, మనకు రెగ్యులర్గా దొరుకుతుంది కదా. ఒక పొడుగు కట్ట తీసుకొని నార్మల్గా చెక్కి సపోర్ట్ కింద పెట్టాను. ఇది కూడా నేను ఏం కొనలేదు. ఇవి కూడా సో ఇది కూడా తాటిపట్టలే వాడానండి. ఇవి కూడా తాటిపట్టలే వాడాను. ఒక 3 పోల్స్ అయితే మా పాత అవి ఉంటే 3 పోల్స్ అనేది నేను వాడాను. ఇలా మొత్తం 8 పోల్స్ అనేవి వేసాను అండి. 8 పోల్స్ అనేవి వేసాను. ఇక్కడ ఒక ఓన్లీ చిన్న దుడ్డే కోసం, ఎప్పుడైనా కొత్తగా ఇంతే దుడ్డలు ఉండాలి కదా చెట్ల కోసం, మనం కొంచెం ఇంటికి దూరంగా ఉంటాము, దానికోసం అయితే ఇలా నిర్మించుకున్నాను. ఈ గేట్స్ అయితే కొనిపెట్టాను, నేనైతే వాడలేదు, కొనిపెట్టి ఇలా సెట్ చేసుకున్నానండి. చూడొచ్చు. ఇందులో మేము తౌడు కూడా పెడతాము గోళంలో. ఈ గోళాలన్నీ మీకు తెలుసు కదా, వాటర్కి అయితే వాడేవాళ్ళు పాత ఊర్లో. అప్పుడు ఖాళీగా ఉంటున్నాయి కదా అని నేను తీసుకొచ్చాను, ఎందుకన్నా యూజ్ అవుతుందని తీసుకొచ్చి దీన్ని తౌడు కోసం యూజ్ చేసుకుంటున్నాను. ఇందులో దుడ్డలను వేయడానికి ఇలా నిర్మించుకున్నాను. సైడ్స్కి పాత రేకులు ఉంటే, మా అవైలబుల్లో పాత రేకులు ఉంటే పాత రేకులను వాడండి, చలికైనా దేనికైనా పట్టుకుంటాయని. సో ఇప్పుడైతే బలరాన్ని తీసేసాను. నాకు వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అయింది, వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయిన తర్వాత బలరాన్ని తీసేసాము. ఓన్లీ ఇప్పుడు మాకైతే 2 బలలు ఉన్నాయండి ఇంటి మందం. ఇది చూసారు కదా, ఇది అంతకుముందు వీడియోలో కూడా పెట్టాను. ఇది వచ్చేసి 3 మంత్స్ ప్రెగ్నెంట్ ఉందండి. 3 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. 2.5 ఇయర్స్లో ఏదకైనా వచ్చింది. ఇప్పుడు 3 మంత్స్ ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది, మొన్న చెక్ చేశాను. ఇప్పుడు నేను గడ్డి కూడా ఏం వాడట్లేదు. మనకు విలేజ్లలో పత్తులలో ఓడ్ల పంట దొరుకుతాయి కండి, అదే తీసుకొచ్చేస్తాము. గడ్డి అయితే ఏం వాడట్లేదు వీటికి. ఓన్లీ ఇంటి మందం, ఇంట్లో పాల మందం అని సెట్ చేస్తున్నాను. చూడొచ్చు ఎలా ఉందో. దీని తల్లి కూడా మన దగ్గరనే ఉండేదండి. తల్లి అయితే 7 లీటర్స్ పాలు ఇచ్చేది, రోజుకి 7 లీటర్ పాలు ఇచ్చేది. ఇది 3.5 పడ్డా. ఇంకొకటి ఉంది చూడొచ్చు, ఇది కూడా మాదేనండి. ఇది కూడా మాదే. ఇప్పుడు ఇంకొక 15 డేస్ అయితే ఇంతుంది.
దీని స్పెషాలిటీ ఏంటంటే ఎవ్రీ ఇయర్కి అనేది ఒక కాఫ్ అనేది ఇస్తుందండి. 3 మంత్స్కి అయితే కడుతుంది. ఎవ్రీ 1 ఇయర్కి నాకు ఒక కాఫ్ అనేది ఇస్తుంది. 7 లీటర్ పాలు అనేది ఇస్తుందండి. ఇది మా పడిన ఇది కూడా 2.5 ఇయర్స్కి అయితే ఎదగచ్చింది. దీన్ని చిన్నగా ఉన్నప్పుడు ముంపుగా మనం ఆల్రెడీ చెప్పాను కదా, పొలాలన్నీ ఖాళీగా ఉండేది. మేము ఎప్పుడు కట్టేసే వాళ్ళం కాదు, దాన్ని ఫ్రీగా ఇడిచిపెట్టే వాళ్ళము. పొలాల్లో పచ్చిగడ్డి తినేది, వాటర్లో పడుకునేది, తినేది పడుకునేది. 2.5 ఇయర్స్లో కట్టుకునేది వచ్చిందండి. అలా చేయడం వల్ల దూడలు అనేది తొందరగా కడతాయండి. వాటర్లో పడుకొని దాన్ని ఫ్రీ రేరింగ్లో పెంచడం వల్ల దూడలు అనేది త్వరగా కడతాయి. మనం కట్టేసి పెంచితే దానికన్నా లేట్ అవుతుంది, ఎందుకంటే గర్భసంచి కూడా గ్రోత్ ఉండదు కట్టేసి పెంచడం వల్ల. దుడ్డలను ఎప్పుడైనా పెంచాలనుకుంటే ఫ్రీ రేంజ్లో పెంచండి. వాటర్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎలాంటి గర్భసంచి వ్యాధులు అనేవి రావండి. వాటర్లో పడుకోవడం వల్ల తొందరగా ఎదుగుతుంది. ఇది 7 లీటర్స్ పాలన ఇస్తుంది. ఇంకో 15 డేస్లో ఇంతుంది. మా ఇంటి మంద మాత్రమే మెయింటైన్ చేస్తున్నాము. చూడొచ్చు. ఇక్కడ నేను ప్లాంటేషన్ కూడా పెట్టాను. ఒక 5 సీతాఫల చెట్లను పెట్టానండి. 1.5 ఇయర్ అవుతుంది, ఇంకా ఫ్రూటింగ్ అనేది రాలేదు. మేబీ నెక్స్ట్ ఇయర్ నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. ఇప్పుడు ఇవి రెండే ఉన్నాయండి. ఇంటి మందం మెయింటైన్ చేస్తాను. మొత్తం తీసేసాను. వర్క్ ఫ్రమ్ ఆఫీస్ వెళ్ళిన తర్వాత మొత్తం తీసేసాను, మన డాడీకి ఇబ్బంది అవుతుందని. ఇవి రెండు ఉన్నాయి ఇప్పటి మందం అయితే. సో ఇదైతే నేను వాటర్ కోసం సెట్ చేసుకున్నాను అండి, చూపెడతాను. ఈ వాటర్ కోసం అనేది నేను సెట్ చేసుకున్నాను, చూడొచ్చు. ఒక 6 గాజులనే తెచ్చానండి. 6 గాజులను కొనుక్కొచ్చాను 300 రూపీస్కి. ఇవైతే ఫ్రీగా దొరుకుతాయండి. ఊళ్ళో పాత గాజులు ఉంటే నేను అడిగేసి తీసుకొచ్చుకున్నాను. ఇవి ఫ్రీగా తీసుకొచ్చుకోసి మేమే సిమెంట్ అనేది చేసుకున్నామండి. కింద సిమెంట్ అనేది మేమే చేసుకున్నాము. ఇది కూడా ఫ్రీగా వచ్చిందండి. ఇవి చూడొచ్చు మీకు గోళాలు, పాతింట్లలో వాడేవాళ్ళు గోళాలు. ఫ్రీగా వాటర్లో వెళ్ళిపోతుందంటే నేను తీసుకొచ్చి పెట్టాను, వాటర్గానే అవుతుందని. ఇదే క్లీన్ చేయలేదు, ఇది వాడట్లేదు మేము ఇప్పుడు. ఇదైతే వాడట్లేదు, ఓన్లీ ఈ వాటర్ మాత్రమే వాడుతున్నాము. ఇదైతే వాడట్లేదు, ఎందుకంటే బల్బులు లేవు కాబట్టి. ఇదైతే గోళానికి వాడుతున్నాము. ఇవన్నీ వచ్చేసి ఈ మెటీరియల్ అనేది ఫ్రీగా వచ్చిందండి. ఎందుకంటే పాత ఈ వాటర్లో వెళ్తుంటే వాళ్ళకి యూజ్ ఏం లేదు. సో నాకైతే యూజ్ అవుతుంది కదా అని ఒక ఆటోకి ఒక 500 తీసుకున్నారు. 500 తీసుకొని ఇవన్నీ అయితే తీసుకొని వచ్చాము. ఇక్కడ అనేది మేము గడ్డి పెట్టేవాళ్ళమండి, పాత గడ్డి. ఇప్పుడు పెట్టట్లేదు, ఎందుకంటే రెగ్యులర్గా పెడితే ఎలుకలు అనేది ఉంటున్నాయి కాబట్టి ప్లేస్ అనేది చేంజ్ చేసాము. మేము కూడా అక్కడ పెడుతున్నాము. చూపెడతాను ఒక్కొక్క గడ్డి కట్ట చూడండి. ఇక్కడ పెడుతున్నాము, రోడ్ కంట పెడుతున్నాము. ఇవన్నీ ఖాళీ ఫ్లాట్లు అండి, మాకు ఖాళీ ప్లేసే ఉంటుంది ఇక్కడ. సో అందుకోసం అయితే ఇక్కడ ప్లేస్ చేసాము. ఈ గడ్డి కూడా మాకు ఫ్రీగానే వస్తుందండి. మాకైతే ఏం రూపాయి తీసుకోరు. ఇక్కడ విలేజ్ కాబట్టి మాకు అమౌంట్ ఏం తీసుకోరు. కట్టడానికి మిషన్లకైతే తీసుకుంటారండి. 35 రూపీస్ అనేది తీసుకుంటున్నారు ఇప్పుడు. అంతకుముందు 30 రూపీసే తీసుకునే వాళ్ళు, ఇప్పుడైతే 35 రూపీస్ అనేది కట్ట తీసుకుంటున్నారు. ఒక 100 అనేది తీసుకొచ్చాము. గడ్డికైతే మేము రూపాయి ఏమో చూపెడతాను. ఈ ఒక్క బేల్ వచ్చి 35 రూపీస్ తీసుకుంటారండి. ఒక బేల్ వచ్చి 35 రూపీస్ తీసుకుంటారు. రెండు బల్లకి ఒక రోజుకి సరిపోతుంది. ఈ బేల్ వచ్చి రెండు బల్లకి ఒక సరిపోతుంది. గడ్డికైతే మేము ఖర్చు పెట్టము.
గడ్డికైతే మేము ఖర్చు పెట్టాము. ఓన్లీ చుట్టడానికి, మిషన్ చుట్టడానికి ఉంటుంది కదా, ఒక కట్టకు 35 రూపీస్ అనేది తీసుకుంటారు. మేమే తీసుకొచ్చామండి. ట్రాక్టర్కి ఒక 1000 రూపీస్ తీసుకుంటారు. ట్రాక్టర్ 1000 రూపీస్ తీసుకుంటే మా ఇంట్లో వాళ్ళే, మా తమ్ముడు మా నాన్న కలిపి ఇవన్నీ తీసుకొస్తారు. 100 అయితే మెయింటైన్ చేసాము. ఇంతకుముందు 6 బల్లు ఉండేది. మేము అప్పుడు 6 బల్లు ఉన్నప్పుడు ఒక 300 400 అనేది కట్టడాన్ని మెయింటైన్ చేసేవాళ్ళము. ఇప్పుడు బల్లనే తీసేసామండి, ఎందుకంటే నాకు వర్క్ ఫ్రమ్ ఆఫీస్ వచ్చేసింది. సో నాకు వీలు అవ్వడం లేదు, నాన్నకు కూడా కొంచెం హెల్త్ అనేది సహకరించట్లేదు. మొత్తం బల్లనే తీసేసాము. ఓన్లీ 2 బల్లనే ఇప్పుడు చూపెట్టాను కదా, ఆ 2 బల్లలు మాత్రమే ఉంచుకుంటున్నాము. ఏదో ఇంట్లో పాలమందం అండి, చిన్నప్పటి నుంచి డైరీలో పెరిగాం కదా, బయటకు వెళ్ళి పాలు అనేది మాకు ఆ టేస్ట్ అండి. ప్యాకెట్ పాలనే మేము అసలు తాగనే తాగము. దానికోసం అయితే 2 బల్లలను మెయింటైన్ చేస్తున్నాము. దాన్ని కూడా సర్కిల్లో సెట్ చేస్తారండి. అది ఇన్నప్పుడు అయితే ఇది కట్టుతూ ఉంటుంది, అది కట్టుతూ ఉన్నప్పుడు అది ఇంతుంది. చూడొచ్చు, ఇదైతే 2.5 ఇయర్స్కే కట్టిందండి. 2.5 ఇయర్స్ కట్టింది. నేను రెగ్యులర్గా వీకెండ్స్ కోసం అయితే నేను ఇంటికి వస్తుంటాను కదా, వీకెండ్కి వచ్చేటప్పుడు శనగలు ఉలువలు అనేది పెట్టేవాడినండి. 3-4 డేస్ నేను 3-4 డేస్ ఉంటాను వీక్ ఆఫ్ తీసుకొని. 3-4 డేస్ రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ కొన్ని కొన్ని 1 కిలో శనగలు 1 కిలో ఉలువలు అనేది తీసుకొచ్చేవాడిని. అవిటితోటి మాత్రమే రోజు కొన్ని నానబెట్టి పొద్దున నానబెట్టి సాయంత్రం పెట్టేవాడిని, సాయంత్రం నానబెట్టి పొద్దున పెట్టేవాడిని. దాన్ని ఉలవలను శనగలు పెట్టడం వల్ల గర్భసంచి అనేది తొందరగా పెరుగుతుందండి. గర్భసంచి ఎదుగుదలకు చాలా యూజ్ అవుతాయి ఉలవలు అండ్ శనగలు. సో దానివల్ల అండ్ నట్టల మందు కూడా రెగ్యులర్గా వాడేవాడిని. 6 మంత్స్కి ఒకసారి నట్టల గోళీ అనేది వేసేవాడిని. నట్టల గోళీ వేయడం వల్ల లోపల అనేది ఎదుగుదల బాగుంటుంది. అది మెయిన్ అండి. నట్టల గోళీలు ఉలువలు శనగలు పెట్టడం వల్ల గ్రోత్ అనేది తొందరగా వస్తుంది. 2.5 ఇయర్స్కి అనేది అయితే ఎదగచ్చింది. అండ్ ఇది చలికాలం లక్కీగా ఇంజక్షన్ ఇప్పించాను. చలికాలం చూసి మార్నింగ్ చూడాలండి. మార్నింగ్ ఎప్పుడైతే డైరీకి వస్తుంటారో మార్నింగ్ ఒకసారి చెక్ చేయాలి బలరాన్ని. లక్కీగా చెక్ చేయడం వల్ల ఇంజక్షన్ వేయించాను. ఒక ఇంజక్షన్కి మాత్రమే కట్టిందండి. ఒక ఇంజక్షన్ మాత్రమే కట్టింది. చలికాలం కాబట్టి ఎప్పుడైనా దూడలు అనేది కట్టేయాలనుకుంటే చలికాలం కట్టేయండి, త్వరగా కడతాయి. అండ్ ఉలువలు శనగలు వాడండి. అండ్ రెగ్యులర్గా డీవార్మింగ్ చేయండి, దానివల్ల ఎదకైతే తొందరగా వస్తుంది. చూద్దాము, దీని మదర్ మిల్క్ అయితే ఒక 7 లీటర్స్ అని ఇచ్చేది. చూద్దాం, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఇది కూడా ఒక 7-8 లీటర్లు ఇస్తుంది అని. 2.5 ఇయర్స్కి కట్టింది, అందుకే కొంచెం చిన్న సైజులో మీకు కనబడి ఉండొచ్చు. దీని మదర్ అయితే 7 లీటర్స్ అనేది మాలిచ్చండి, ఇప్పుడు లేదు, మేము అమ్మేసాము. ఇది కూడా రెగ్యులర్గా 7 లీటర్స్ అనేది మిల్క్ ఇస్తుంది. 7 లీటర్ రోజు కలిపి ఎవ్రీ ఇయర్ అనేది కడుతుంది. ఈయన 3 నెలలకైతే కట్టిస్తానండి. ఇది ఈయన 3 నెలలకి కట్టిస్తాను. అందుకే మాత్రం నేను అమ్మేద్దామన్నా తీయట్లేదు దీన్ని, చూడొచ్చు. అండ్ మొరానికి వచ్చేసి నేను ఒక 10 టిప్స్ పోసానండి. ఇక్కడ మొరం ఇది చూసుండొచ్చు కదా, మొరం అయితే 10 టిప్స్ పోసాను. మాకు 200 అనేది తీసుకునే వాళ్ళు. సో ఖర్చు అనేది చెప్తాను ఎంత ఖర్చు అయిందో ఈ షెడ్కి. ఒక మొరానికి 10 ట్రిప్పులు అంటే 2000 రూపాయలు అండి. 10,000 10 ట్రిప్పులకు 2000 రూపాయలు. గాజులు అయితే నేను ఫ్రీగా తెచ్చానన్నా కాబట్టి ఒక 5 గాజులు మాత్రం నేను కొన్నాను. ఒక నాకు 300 రూపీస్కి ఒకటి ఇచ్చారు. 5 మూల 1500, ఇవి ఒక 1500, ఇవి ఒక 2000, 3500. ఈ పోల్స్ ఇవన్నీ అయితే మా ఇంట్లో అయితే దీనికైతే ఏం ఖర్చు పెట్టలేదు. అవి ఒక 3500 అయ్యాయి కదా, 1500 ప్లస్ ఇవి 2000, 3500 ప్లస్ ఆటో ఛార్జీలు. ఇవన్నీ అయితే ఊళ్ళకెళ్ళి తీసుకొచ్చుకోవడానికి అదొక 1000 రూపీస్ అనేది తీసుకున్నారండి. 1000 రూపీస్ తీసుకుంటే 3500 ప్లస్ 1000 4500 అనేది తీసుకున్నారు. ఇవి అయితే మేమే పాతామండి. పోల్స్ అయితే మేము లేబర్ అయితే ఏం పెట్టలేదు, మేమే ఇంట్లోనే పాతి ఒక ఫీట్ అనేది పాతి మేమే షెడ్ అనేది ఇచ్చాము. షెడ్ అయితే నిర్మించడానికి మేము ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఏం పెట్టలేదు. ఒక 5,000లో ఈ షెడ్ అయితే అయింది. 5,000 షెడ్ అయింది. అండ్ జేసీబీకి ముందు అయితే ఫ్లాట్ క్లీన్ చేసుకునేటప్పుడు ఒక 2,000 రూపీస్ అయిందండి. 2,000 రూపీస్ క్లీన్ చేయించాము. మొత్తం 5,000 ప్లస్ 2,000 7,500 ఈ షెడ్ అనేది నాకు పూర్తిగా అయింది. ఇందులో 6 బల్ల అనేది సరిపోతుందండి. నాకు 6 బల్ల అనేది సరిపోతుంది. ఓన్లీ వానాకాలం మాత్రమే, ఎప్పుడైనా వానలు పడ్డప్పుడు మాత్రమే ఇందులో కట్టేసేవాడిని. మిగతా ప్లేస్లో ఇక్కడనే ప్లేస్ అనేది చాలా ఉంది మాకు, చూడొచ్చు. ఇదంతా ఖాళీ ప్లేసెస్ అండి మాకు కట్టేయడానికి. ఈ రోడ్డు పైన కూడా కట్టేసుకోవచ్చు, ఎవరు ఏమనరు, ఎందుకంటే ఇటు సైడ్ ఇండ్లు ఏమీ లేదు. సో ఇక్కడనే కట్టేసేవాళ్ళం. ఎప్పుడైనా చలి ఎక్కువ ఉన్నా, వర్షాలు రెగ్యులర్గా పడినా మాత్రమే ఇక్కడ మనం మెయింటైన్ చేసేవాళ్ళము. ఇప్పుడైతే మేము గడ్డి ఏం పెట్టలేదు వీటికి, ఓన్లీ పత్తులలో దొరుకుతాయి కదండి మనకు గడ్డి. పత్తులలో ఈ రెండింటికైతే సరిపోతుంది. దగ్గరలో అన్ని పొలాలే ఉంటాయి మాకు. దగ్గరలో దొరికిన గడ్డి మాత్రం వేస్తాము. దీనికైతే గడ్డి అనేది తీసేసాము ఇప్పుడు, రెండింటికి సరిపోతుందండి. ఇంటి మందం పాలు మెయింటైన్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే నేను మళ్ళీ డైరీ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. డైరీ కాకుండా నేనైతే కాఫ్స్ అనేది తెచ్చి పెంచుదాం అనుకుంటున్నాను అండి. 1 year 2 1 year 1.5 year calves అనేది దొరుకుతుంటాయి కదా మార్కెట్లో. అవి తీసుకొచ్చి దీనికి ఒకసారి ఫెన్సింగ్ వేసి మళ్ళీ ఒక 10తో స్టార్ట్ చేద్దాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే డైరీ పెడితే నేను రెగ్యులర్గా చూసుకోవడం అయితే అవ్వదు నాకు. ఎందుకంటే నాకు అక్కడ వర్క్ చేస్తూ మళ్ళీ ఇక్కడ రావడం అంటే నాకు కుదరదు. అండ్ కాఫ్స్ అయితే మాత్రం నేను వీకెండ్స్లోనూ అట్లా ఉన్నప్పుడు వస్తుంటాను కాబట్టి దానికి ఎక్కువ మ్యాన్ పవర్ అవసరం ఉండదు అని భావిస్తున్నాను. సో అందుకోసం కాఫ్ తోటి అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎలా ఉంటుందో చెప్పండి, కాఫ్తో స్టార్ట్ చేస్తే చేయొచ్చా, లాభం ఉంటుందా లేదా అనేది అయితే ఒకసారి మీరు చెప్పండి. కాఫ్ తోటి అయితే ఎవరికైనా కాఫ్స్ అనేది తీసేయాలనుకుంటే ఒకసారి నాకైతే కాంటాక్ట్ అవ్వండి, నేను తీసుకుందాం అనుకుంటున్నాను. కాఫ్ తోటి అయితే చేయొచ్చు అని భావిస్తున్నాను. సో మీరైతే కామెంట్లో తెలియజేయండి ఎలా ఉంటుంది, జాబ్ చేస్తూ కాఫ్స్ అనేది పెంచొచ్చా లేదా అనేది కామెంట్లో అయితే ఒకసారి మెన్షన్ చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోని. సో నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇదైతే తక్కువ ఖర్చులో అయితే సెట్ చేసుకోవచ్చండి. ఇలా ఎక్కువ షెడ్ అనేది వెళ్ళకుండా ఒక 5-6 మెయింటైన్ చేయాలనుకుంటే ఒక 5-10 వేలలో షెడ్ అనేది మెయింటైన్ చేసుకుంటే మనకు లాభం ఉంటుంది. ఒక 30-35 థౌసండ్ అయితే ఈజీగా మెయింటైన్ చేయొచ్చండి. నెలకి 30-35 థౌసండ్ అయితే మెయింటైన్ చేయొచ్చు. ఇంట్లో వండుకుంటూ వేరే జాబ్ చేసుకుంటూ ఇది కూడా చేసుకోవచ్చండి. ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది వస్తుంది. 30,000 to 35,000 అనేది మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది. ఇక్కడ మా దగ్గర పాలు కూడా 80 రూపీస్ అనేది వెళ్తుందండి. సెల్ 80 రూపీస్ ఉంటుంది. విలేజ్ అయినా సరే మాకు 80 రూపీస్ అనేది పాలు కూడా మంచి రేట్లో ఉంది. ఎవరైనా స్టార్ట్ చేయాలంటే చేసుకోవచ్చండి. మార్నింగ్ 2 అవర్స్, ఈవినింగ్ 2 అవర్స్ అయితే చేస్తే సరిపోతుంది పనికి. Thank you sir watching. Please subscribe my channel.